నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఇద్దివిధ వర్ణనంలో ప్రత్యక్షమయ్యే ప్రాతిహార్యాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భగవానుడు త్రయస్త్రింశ దేవలోకం నుండి సంకాస్య నగరంలోకి దిగివచ్చిన విషయాన్ని గురించి, ఇంకా కొంత ఇతర విషయాల గురించి కూడా నిన్న చెప్పుకున్నాం. ఆ తర్వాత ఈరోజు చెప్పుకున్నాం. ఇటువంటి ప్రాతిహార్యము మొదట ఎవరి వలన చూపబడింది అంటే ఇతరులను కూడా కనిపించకుండా చేయటం. తాను కనిపిస్తూనే ఉంటాడు, కానీ తన దగ్గర ఉన్న వారిని కనిపించకుండా చేయటం. ఇది మొదట ఎవరి వలన చూపబడింది అంటే భగవానుని వలన చూపబడింది. యశకులపుత్రుడు దగ్గరగా కూర్చున్నప్పటికీ అతని తండ్రికి కనిపించకుండా ఉండే ప్రాతిహార్యాన్ని చూపించాడు. వారాణసి శ్రేష్ఠిపుత్రుడు యశుడు. అతడు భోగాలను బాగా అనుభవించి విసుగు చెందుతాడు. ఈ భోగాలు ఇంతే కదా, దీంట్లో ఏమీ సారం లేదు, ఇదంతా నాకు వైరాగ్యాన్ని అసహ్యాన్ని కలిగిస్తున్నది అని ఒక అర్ధరాత్రి లేచి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతాడు. అట్లా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ జింకల వనంలో సారనాథులో ఉన్నటువంటి బుద్ధుడి దగ్గరికి చేరి అతని వల్ల ధర్మాన్ని వింటాడు. అప్పుడు అతన్ని వెతుకుతూ అతని తండ్రి ఆ శ్రేష్ఠి జింకల వనానికి చేరుకుంటాడు. అతను దూరం నుంచి వస్తున్నది చూసి భగవానుడు తన ఇద్దిశక్తి చేత యశకులపుత్రుణ్ణి కనిపించకుండా చేస్తాడు. అప్పుడు శ్రేష్ఠి వచ్చి, భంతే మీరు ఇక్కడ మా యశుణ్ణి చూశారా అని అడుగుతాడు. అడిగితే యశుడు ఇక్కడే ఉన్నాడు, మీరు కూర్చోండి అని అంటాడు. ఆ విధంగా అతడు కూర్చున్న తర్వాత అతనికి ధర్మాన్ని ఉపదేశిస్తాడు. ఆ విధంగా ఉపదేశించినప్పుడు దాన్ని వింటున్నటువంటి ఈ యశకుల పుత్రుని చిత్తము ఆశ్రవాల నుంచి, చిత్త మలినాల నుంచి విడిపడుతుంది, విముక్తమవుతుంది. అప్పుడు యశుణ్ణి కనిపించేటట్టుగా చేస్తాడు.
అప్పుడు ఈ శ్రేష్ఠి యశునితో అంటది, అమ్మ నాయన, మీ అమ్మ చాలా ఏడుస్తూ ఉన్నది, నీకోసము ఇంటికి వెళ్దాము రమ్మని అంటాడు. అంటే అప్పుడు ఆ బుద్ధుడు, నీవు విన్నది అంటే నీ మొదట యశునికి బోధిస్తాడు, తర్వాత శ్రేష్ఠికి కూడా చెప్తాడు. ఈ రెండుసార్లు విని మననం చేయటం వల్ల అతను పూర్వజన్మలో బాగా సాధన చేసిన వాడు కాబట్టి ఆ క్షణంలోనే అర్హంతుడు అవుతాడు. అతని చిత్తము ఆశ్రవాల నుంచి విముక్తమవుతుంది. మరి ఇప్పుడు అతడు ఇంటికి వచ్చి మళ్ళీ ముందరిలాగా కామభోగాల్ని అనుభవించటం తగుతుందా అని ఈ శ్రేష్ఠితో అంటాడు బుద్ధుడు. అంటే తగదు అని అంటాడు శ్రేష్ఠి. అయితే మీరు యశుణ్ణి అనుచర భిక్షువుగా వెంటబెట్టుకొని రేపు మా ఇంటికి భిక్షకు రావాలని ఆహ్వానిస్తాడు. అది యశుణ్ణి కనిపించకుండా చేసినటువంటి కథ వినయపిటకంలో విపులంగా ఉన్నది ఇది. ఇదిగాక మహాకప్పిన రాజును కలవటానికి 2 యోజనాల వరకు పోయి అతనిని అనాగామి ఫలంలో, అతని 1000 మంత్రులను శ్రోతాపత్తి ఫలంలో ప్రతిష్ఠించాడు. ఆ తర్వాత అతని వెనువెంట 1000 మంది స్త్రీలతో అనోజాదేవి దగ్గరలోనే కూర్చున్న భగవానుడు పరిషత్తుతో పాటు రాజును ఆ స్త్రీలకు కనిపించకుండా చేశాడు. అప్పుడు ఆమె భంతే రాజును చూశారా అని అడుగగా, రాజును వెతకటం మీకు మంచిదా లేక మిమ్ము మీరు వెతుక్కోవటం మంచిదా అన్నాడు. అప్పుడు వారు భంతే మమ్ము మేము వెతుక్కుకోవటం అన్నారు. ఆ కాలంలో ఈ జ్ఞానం అందరికీ ఉన్నది. ఇతరులను వెతకటం కంటే తనను తాను వెతుక్కోవటం మంచిది అని. చివరికి ఆ 30 మంది ఉంటారు కదా భద్రవర్గీయులు, అడవిలో జల్సా చేసుకోవడానికి వెళ్తారు భార్యలను తీసుకొని. వారిని అడిగినప్పుడు కూడా మమ్ము మేము వెతుక్కోవటమే మంచిది అంటారు. వాళ్ళు ఆ అడవిలోకి వెళ్ళి హాయిగా వినోదంగా గడుపుదాము అనుకుంటారు. అందులో ఒకడికి భార్య లేకపోతే వేశ్యను తోడు తీసుకొని పోతారు. వీళ్ళంతా తాగి మత్తులో ఉన్నప్పుడు ఆ వేశ్య వీళ్ళ నగలను తీసుకొని పారిపోద్ది. ఆమెను వెతుకుతూ బుద్ధుని దగ్గరికి వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు వెతుక్కోవటం మంచిదా, ఇతరులను వెతకటం మంచిదా అన్నప్పుడు వారు కూడా ఇదే సమాధానము చెప్తారు. అంతే, తమను తాము వెతుక్కోవటమే మంచిది అని. అప్పుడు వాళ్ళు జ్ఞానాన్ని విని భిక్షువులు అయిపోతారు. ఎవరు? ఆ 30 మంది.
అప్పుడు ఆ 1000 మంది స్త్రీలు ఏమన్నారు? బంతే మమ్మలను మేము వెతుక్కోవడమే మంచిది అన్నారు. అలా పలికిన దేవికి భగవానుడు ఉపదేశించగా ఆమె 1000 మంది స్త్రీలతో పాటు శ్రోతాపత్తి ఫలంలో, మంత్రులు అనాగామి ఫలంలో, రాజు అర్హత్వ ఫలంలో నిలిచినారు. ఈ విధంగా ఆ మహాకప్పిన రాజు పరివారం అంతా ధర్మంలో చేరిపోయింది. ఇంకా ఈ ప్రాతిహార్యాన్ని మహేంద్ర స్థవిరుడు తామ్రపర్ణి ద్వీపానికి వచ్చిన నాడు చూపించాడు. శ్రీలంకకు వెళ్ళిన రోజున శ్రీలంక రాజుకు చూపిస్తాడు. దాని వలన అతనితో పాటు వచ్చిన ఇతరులు రాజుకు కనిపించలేదు. మహేంద్రుడు ఒక్కడే కనిపించిండు కానీ అతనితో పాటు ఉన్న ఇతరులు కనిపించలేరు. ఇవి కాక ఇంకా వ్యక్తి ప్రత్యక్షమయ్యే అన్ని ప్రాతిహార్యాలు ఆవిర్భావం అని, అదృశ్యం అయ్యే ప్రాతిహార్యాలు, ప్రాతిహార్యం అంటే అద్భుత శక్తి లేదా ఇది శక్తి అని కూడా చెప్పచ్చు, తిరోభావం అని అనబడతాయి. వీనిలో ప్రకట ప్రాతిహార్యంలో ఇద్దిమంతుడు కూడా తెలియబడతాడు. దీనిని యమక ప్రాతిహార్య ఉదాహరణతో స్పష్టంగా చెప్పాలి. ప్రకట ప్రాతిహార్యంలో ఇద్దిమంతుడు ఇద్ది రెండు కనిపిస్తాయి. అంటే ఉదాహరణకు యమక ప్రాతిహార్యంలో భగవానుడు మనం చెప్పుకున్నాం కదా, శ్రావస్తిలో చూపించింది, ఆయన కనిపించిండు, ఆయన చేసే ఇద్ది కూడా కనిపించింది. అదే ఇప్పుడు శరీరం పై భాగం నుంచి అగ్నిజ్వాలలు, కింది భాగం నుంచి ఏమిటి జలధారలు, ఈ విధంగా వెలువడటం అందరూ చూసిండ్రు. అక్కడ అప్రకట ప్రాతిహార్యంలో ఇద్ది మాత్రమే తెలుస్తుంది, ఇద్దిమంతుడు తెలియడు. దీనిని మహాక సూత్రము మరియు బ్రహ్మనిమంతిక సూత్రాలతో తెలుసుకోవాలి. ఇది సంయుక్త నికాయలో ఉన్నది. చిత్రగృహపతి మహకుడనే భిక్షువు దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, భంతే ఆర్య మహక, మీరు అలౌకిక ఇద్ధి ప్రాతిహార్యాన్ని చూపిస్తే బాగుంటుంది. మీరు అసాధారణమైనటువంటి అలౌకికమైనటువంటి ఇద్ధి ప్రాతిహార్యాన్ని, అద్భుత శక్తిని చూపిస్తే బాగుంటుంది అంటాడు. అలా అయితే గృహపతి, నీవు గదిలో ఉత్తరీయాన్ని పరిచి దానిపై గడ్డి కుప్పను పేర్చు అన్నాడు. ఈ మహక భిక్షువు ఏమన్నాడు? గృహపతి ఎవరితో అన్నాడు? చిత్రగృహపతితో. గదిలో ఉత్తరీయాన్ని పరిచి దాని మీద గడ్డి కుప్పను పేర్చు అన్నాడు. మంచిది బంతే అని చిత్రగృహపతి బదులు పలికి గదిలో ఉత్తరీయాన్ని పరిచి దానిపై గడ్డి కుప్పను పేర్చినాడు. అప్పుడు ఆయుష్మంతుడు మహకుడు తన గదిలో ప్రవేశించి తన ఇద్దిని ప్రదర్శించాడు. దాని వలన అగ్నిజ్వాల తాళము గొల్లెము కన్నాల నుండి లోపలికి పోయి గడ్డినంతా కాల్చివేసింది. కానీ ఉత్తరీయాన్ని మాత్రం కాల్చలేదు. దీన్ని ఇట్లా చెప్పుకుందాము. వరండాలో గడ్డి పరవబడి ఉన్నదనుకో, వరండాలో ఉత్తరీయము, ఉత్తరీయం మీద గడ్డి. బంతే ఎక్కడున్నాడు? గదిలో ఉన్నాడు. గదికి తాళం ఉన్నది. ఇప్పుడు ఆయన సంకల్పించిన ఇద్దిశక్తి ప్రభావంతో జ్వాల వెలువడి తాళపు యొక్క కన్నాన్ని, తాళం తీసే కన్నం ఉంటుంది కదా, దాంట్లో నుంచి బయటికి వచ్చి బయట ఉత్తరీయం మీద పరవబడినటువంటి గడ్డినంతా కాల్చివేస్తుంది. కానీ ఉత్తరీయాన్ని కాల్చదు. అదే అద్భుతం దీంట్లో. ఒకటి అది తాళం చెవి కప్ప నుంచి నడుస్తూ రావటం, తేలి రావటం, ఏది? అగ్నిజ్వాల. తర్వాత గడ్డిని మాత్రమే కాల్చి ఉత్తరీయాన్ని కాల్చకపోవటం, అది అద్భుతం. అంటే అది ఎందుకు కాల్చలేదు? ఇతను సంకల్పించింది గడ్డిని కాల్చాలని మాత్రమే, ఇంకా దేన్ని కాల్చాలని అతను సంకల్పించలేదు, అధిష్టానం చేయలేదు. అందువల్ల అది గడ్డిని మాత్రమే కాల్చింది. ఇంకా ఇలా చెప్పబడింది, భిక్షువులారా, అప్పుడు నేను బ్రహ్మ పారిషదులు, బ్రహ్మ సభాసదులు నన్ను చూడకుండా నా శబ్దాలను మాత్రమే వినగలిగేట్లుగా ఇద్దిని ప్రయోగించాను. ఇలా కనిపించకుండా ఉండి నేను ఈ గాథను పలికాను. నేను సంసారంలో జన్మ భయాన్ని చూసి విభవంపై కోరిక గలవారిని చూసినప్పటికీ భవాన్ని ఏమాత్రం సమర్థించలేదు, తృష్ణను పొందలేదు. సంసారంలో అంటే ఈ భవంలో మళ్ళీ మళ్ళీ పుట్టడంలో ఉండే భయాన్ని చూసి విభవంపై కోరిక గలవారిని చూసినప్పటికీ, విభవం అంటే ఏమిటి విభవం అంటే? ఇంకా ఇంకా అనుభవించాలనే తృష్ణ, ఇది ఎక్కడైపోతుందో అని అపురూపంగా కొద్దిసేపట్లో అది అయిపోయేటప్పుడు పిల్లవాడు ఏం చేస్తాడు? ఇంకా ప్రేమతో తింటూ ఉంటాడు. ఇంకొద్దిసేపు అయిపోతుంది, చివరిది అనుకో. ఇష్టమైనటువంటి వస్తువును తినేటప్పుడు కానీ చూసేటప్పుడు కానీ ఇంద్రియాలు ఇదింటి విషయంలో ఇంక కొద్దిసేపట్లో అది అయిపోతుందంటే ఇంకా కొద్ది కొద్దిగా దాన్ని ఎక్కువసేపు ఉంచాలనుకుంటూ తింటూ ఉంటాడు కదా, ఉపయోగిస్తూ ఉంటారు, అనుభవిస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళని చూసినప్పటికీ కూడా భవాన్ని నేను ఎంత మాత్రము సమర్థించలేదు, తృష్ణను పొందలేదు అని బ్రహ్మ పారిషదులకు వినబడేటట్టుగా, కనిపించకుండా వినబడేటట్టుగా ఈ గాథను భగవానుడు పలికిండు. గోడలోనికి చొచ్చుకొని బయటకు వచ్చే ప్రాతిహార్యము. ఇంటి గోడకు, విహారము, గ్రామము మొదలైన వాటి ప్రహారీ గోడకు మన్ను లేదా రాతి పర్వతానికి తగలకుండా ఆకాశంలో పోవునట్లుగా దాటిపోవాలనుకునే యోగి ఆకాశ కసినంలో సమాధిని పొంది తర్వాత లేచి గోడ, ప్రహారీ లేక సుమేరు లేదా చక్రవాలాలలోని ఏదైనా ఒక పర్వతాన్ని ఎన్నుకొని ప్రారంభంలో చేయవలసినవి చేసి, అంటే పరికర్మ చేసి, ఈ గోడ మొదలైనవి ఖాళీ స్థలాలు అగుగాక అని సంకల్పము చేయాలి. ఇలా సంకల్పించటంతో అవి ఆకాశం అయిపోతాయి. కిందికి దిగాలి లేదా పైకి లేవాలి అనుకునే వారికి అవి మధ్యలో ఆకాశంలా అవుతాయి. భేదించుకొని పోవాలనుకునే వారికి ఛిద్రం కలవి అవుతాయి. అతడు వాటిలో అడ్డు లేకుండా పోతాడు. ఇట్లాగా ఈ వస్తువులు ఇతనికి దారి ఇవ్వటం అన్నమాట. అది గోడ కావచ్చు లేదా ఇంకా పర్వతం కావచ్చు. అట్లాంటిది ఏదైనా ఇతను వెళ్ళాలా అని అనుకున్నప్పుడు అవి శూన్యమైపోతాయి. అక్కడ ఆ ఘనత అనేది, ఘనత్వం అనేది ఉండదు, ఖాళీ అయిపోతుంది అక్కడ. అది దాంట్లో నుంచి చొచ్చుకొని వెళ్ళిపోతాడు. సహజంగా ఆకాశ సమాపత్తిని పొంది గోడ, ప్రాకారము లేదా పర్వతాలను ఈ వైపు నుండి ఆ వైపుకు దాటిపోవాలని ఆవర్జనం చేస్తాడు, ఆలోచిస్తాడు. ఆలోచించిన తర్వాత అది ఆకాశమగుగాక అని సంకల్పించినప్పుడు అవి ఆకాశం అవుతాయి. ఆకాశం కావటం అంటే అంత మాత్రం లేకుండా పోవుగాక అని, అంత స్థాన ప్రదేశంలో అంటే ఇతని శరీరం పట్టేంత ప్రదేశంలో అవి లేకుండా పోవటం. గోడ, ప్రాకారము లేదా పర్వతము నుండి అడ్డు లేకుండా పోతాడు. ఇద్ది లేని వారు ఖాళీ స్థలం నుండి, దేనితోనూ చుట్టి ఉండబడని స్థలం నుండి నిరాటంకంగా పోయినట్లుగా చిత్తాన్ని వశంలో ఉంచుకున్న ఇద్దిమంతుడు గోడ, ప్రాకారము లేదా పర్వతము మొదలైన వాటి నుండి ఆకాశంలో నడిచినట్లుగా అడ్డు ఏమీ లేకుండా పోతాడు అని పాలీలో చెప్పబడింది. ఒకవేళ భిక్షువు సంకల్పం చేసి పోతూ ఉన్నప్పుడు మధ్యలో పర్వతం లేదా వృక్షం లేచి వస్తే మరలా సంకల్పం చేయాలా అంటే అలా చేయటంలో దోషం లేదు. ఎందుకనగా మరల సమాపన్నుడై సంకల్పించటము ఉపాధ్యాయుని వద్ద నిశ్చయాన్ని గ్రహించటంతో సమానంగా ఉంటుంది. ఈ భిక్షువుచే కూడా మొదట ఆకాశమగుగాక అని సంకల్పం చేయబడియే ఉంది. అయినప్పటికీ ఋతువు వలన పుట్టిన ఏదైనా పర్వతమో వృక్షమో మధ్యలో రావచ్చును. కానీ అవి ఇతర ఇద్దిమంతుని వలన నిర్మింపబడినవైతే అతడు తనకన్నా బలవంతుడు అయినట్లయితే దాని కింద నుండి కానీ పక్క నుండి కానీ పోవాలి. ఇందులో అర్థం కానిదేమీ లేదు కదా. అదేవిధంగా భూమిలో మునుగుతాడు, తేలుతాడు అంటే ఇది ఇంకొక ఇది శక్తి. ఆకాశ ఇది గోడ నుంచి పర్వతం నుంచి ఆటంకం లేకుండా పోయినట్టుగా నీళ్ళలో మునిగినట్టుగా భూమిలో మునుగుతాడు, తేలుతాడు అని. అక్కడ కూడా నీటి కసినము మొదలైన వానిలో సమాపత్తిని పొంది లేచి ఇంతవరకు నీరు అగుగాక అని హద్దును నిశ్చయించి పరికర్మ చేసి సంకల్పము చేయాలి. ఆ సంకల్పించటంతోనే ఆ పరిమితిలోని ప్రదేశంలో భూమి నీరుగా మారిపోతుంది. ఇతను ఎక్కడైతే ఉపయోగించుకోవాలనుకుంటున్నాడో అంతమేర భూమి నీరుగా మారిపోతుంది. అందులో మునుగుతాడు, తేలుతాడు. దీని గురించి పాలీలో ఇలా ఉంది. సహజంగా జలకసినంలో సమాపత్తిని పొందుతాడు. భూమి గురించి ఆలోచిస్తాడు. ఆలోచించిన తర్వాత జ్ఞానబలంతో జలంగా మారుగాక అని సంకల్పం చేస్తాడు. వెంటనే జలంగా మారుతుంది, ఆ భూమి జలంగా మారుతుంది. అక్కడ మునుగుతూ తేలుతాడు. ఇద్దిలేని సామాన్యులు నీటిలో మునుగుతూ తేలుతూ ఉన్నట్లుగానే చిత్తాన్ని వశం చేసుకున్న ఇద్దివంతుడు కూడా నీటిలో వలనే భూమిలో మునుగుతాడు, తేలుతాడు. ఇక్కడికి ఈరోజు చాలు.